అందరికీ నమస్కారం అండి నా పేరు సునీతా నగరాజ్ మాది బెంగళూరు అందరికీ వెంకట ఏకాదశి గీతా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు యొక్క శ్యామల యోచన వరకు మా ధన్యవాదములు నేను ఇప్పుడు భగవద్గీతలో పన్నెండవ అధ్యాయంలో చదువుతున్నాను ఓం శ్రీ గణేశాయ నమ ఓం శ్రీ పరమాత్మనే నమ అధద్వాదశోధ్యాయ భక్తియోగ అర్జున పర్యుపాసతే ఉవాచాప్యక్షాం కె యోగ విత్తమా అర్జునుడు పలికెను ఓ కృష్ణ అనన్యభక్తితో పూర్వోక్తరీతిగా నిరంతరము నిన్నే భజించుచు ధ్యానించుచు పరమేశ్వరుడవైన నీ సగుణ రూపమును ఆరాధించువారును కేవలము అక్షరుడవగు సచిదానంద ఘన నిరాకార పరబ్రహ్మవైన నిన్ను అత్యంత భక్తిభావముతో సేవించువారును కలరు ఈ రెండు విధములైన ఉపాసకులలో అత్యుత్తమ యోగ విధులెవరు శ్రీ భగవాన్ బువాచే నిత్యయుక్ उपासते श्रद्धया परयोपेताः ते मे युक्ततमामताः श्रीभगवानु పరమేశ్వరునైన నాయందే ఏకాగ్రచిత్తులై నిరంతరము నా భజన ధ్యానాదులయందే నిమగ్నులై అత్యంత శ్రద్ధాభక్తులతో సగుణ రూపమున నన్ను ఆరాధించు భక్తులే యోగులలో మిక్కిలు శ్రేష్ఠులు అని నా అభిప్రాయము సర్వత్ర గమ పర్యపాసతే कूटस्थमचलं ध्रुवं ग्रामं सर्वत्र समबुद्धयः ते प्राप्नुवन्ति मामेव सर्वभूतहिते रताः कानि इन्द्रियसमुदायमुन च वशपरचुकु సకల భూతములకును హితమునే కోరుచుండు వారును ప్రాణులను సమభావముతో చూచువారును యోగులు అనబడదురు అట్టివారు మనోబుద్ధులకు అతీతుడును సర్వవ్యాపి అనిర్వచనీయమైన స్వరూపము గలవాడును కూటస్థుడును నిత్యుడును నిశ్చలుడును నిరాకారుడును నాశరహితుడును అయిన సచ్చిదానంద గణ పరబ్రహ్మయందే నిరంతరము ఏకీభావ స్థితులై ధ్యానము చేయుచు భక్తితో భజించుచు ఆ పరబ్రహ్మమునే పొందుదురు క్లేశోధికరస్ అవ్యక్తక్త అవ్యక్త గతీర వాప్యతే కానీ సచ్చిదానంద ఘన నిరాకార పరబ్రహ్మమునందు ఆసక్త చిత్తులైన వారు తత్ప్రాప్తికై చేయు సాధన మిక్కిలి శ్రమతో కూడినది ఏలనన దేహాభిమానులకు అవ్యక్త పరబ్రహ్మ ప్రాప్తి కష్టసాధ్యమే ఏతు సర్వాణి కర్మాణి మయు సన్యస్యమత్పరా అనన్యేనైవ యోగేణ మాం ధ్యాసతే కానీ మత్పరాయణులైన ఏ భక్తులు కర్మలన్నింటినీ నాయందే అర్పించి నా సగుణ పరమేశ్వర రూపమునే అనన్య భక్తి యోగముతో సంతతము చింతన చేయుచు భజించుచుందురో తేషామహం సముధర్త మృత్యు సంసార సాగరాత్ చిరాత్ పార్ధ మయ్యావేషిత ఓ అర్జున నాయందే లగ్న మనస్కులైన అట్టి భక్తులను నేను శీఘ్రముగానే మృత్యురూప సంసార సాగరము నుండి ఉద్ధరించదను మయ్యేవ వన ఆదత్స్వ మయి బుద్ధిం నివేషయ న సంశయ నాయందే మనస్సును నిలుపుము నాయందే బుద్ధిని లగ్నము చేయుము పిమ్మట నాయందే శృముగా నందువు ఇందు ఏమాత్రమూ సందేహమునకు తావులేదు అదచిత్ సమాధాతు తో మామియా మనస్సును సుస్థిరముగా నాయందే నిలుపుటకు సమర్థుడవు కానిచో అర్జున అభ్యాసయోగము ద్వారా నన్ను పొందుటకు ప్రయత్నింపుము అభ్యాసేప్య మదర్తమపి పరమోభవ సిద్ధిమ వా్యసి అభ్యాసము చేయుటకును అశక్తుడమైనచో మత్పరాయణవై కర్మలను ఆచరింపుము ఈ విధముగా నా నా నిమిత్తమై కర్మలను ఆచరించట ద్వారా కూడా నన్నే పొందుతావు అదైతప్య శక్తోసి కర్తృమద్యోగమాశ్రిత సర్వకర్మ ఫల త్యాగం తత్ కురుతాత్మవాన్ వలయు యోగమును ఆశ్రయించి సాధన చేయుటకును నీవు ఆశక్తుడవైనచో మనోబుద్ధీంద్రియాదులను వశమునందు ఉంచుకొని సకల కర్మ కర్మఫలములను త్యజింపుము జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే త్యాగాత్ శాంతిరనంతరం తత్వం నెరుంగక ఏ చెయ్యు అభ్యాసము కంటేను జ్ఞానము శ్రేష్టము కేవలము పరోక్ష జ్ఞానము కంటేను అనగా అనుభవరహితమైన జ్ఞానము కంటేను పరమేశ్వర స్వరూప ధ్యానం శ్రేష్టము ధ్యానము కంటేను కర్మఫల త్యాగము మిక్కిలు శ్రేష్టమైనది ఏలనన త్యాగము వలన వెంటనే పరమశాంతి లభించును అద్వేష్ట మైత్రణే నిర్మో నిరహంకారదుదుఃఖసుకక్ష సంతు సత్యోగీమా దృఢ నిశ్చయ ఏ ప్రాణియందునూ ద్వేషభావము లేనివాడును పైగా సర్వ ప్రాణుల ఎందున అవ్యాజమైన ప్రేమ కరుణ కలవాడును మమతాహంకారములు లేనివాడును సుఖము ప్రాప్తించినను దుఃఖము ప్రాప్తించినను సమభావము కలిగి ఉండివాడును క్షమాగుణము కలవాడును సర్వకాల సర్వావస్థలయందును సంతుడయ్యుండు యోగియు శరీరేంద్రియ మనసులను వశమునందుంచుకొనిన వాడును నాయందు దృఢమైన నిశ్చయము కలవాడును అయి నాయందే మనోబుద్ధులను అర్పణ చేసిన నా భక్తుడు నాకు ప్రియుడు యస్మానో ద్విజతే లోకాన్నో ద్విజతే చయ హర్ష భయోద్గై ము లోకము నా ఎవరికి నీ ఉద్వేగము కలిగింపనివాడును ఎవరి వలనను తాను ఉద్వేచ ఉద్వేజితుడు కానివాడును హర్షము ఈర్ష్య భయము ఉద్వేగము మున్నగ వికారములు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు అనపేక్ష సర్వారంభ ప్రియ ఏమాత్రము కాంక్ష లేనివాడును శరీరేంద్రియ మనస్సుల యందు శుచిరయి ఉన్నవాడును దక్షుడును పక్షపాత రహితుడును ఎట్టి దుఃఖములకు చలింపని వాడును సమస్త యందును కర్తృత్వాభిమానం లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు సమే ప్రియ ఇష్టవస్తు ప్రాప్తికి పొంగిపోనివాడును దేనియందును ద్వేషభావము లేనివాడును దేనికిని శోకింపనివాడును దేనిని ఆశింపని వాడును శుభాశుభ కర్మలను త్యజించినవాడును అయిన భక్తుడు నాకు ప్రియుడు సమశత్రమిత్రే చ శీతోష్ణ సుఖ దుఃఖేశు సమస్సంగ వివర్జిత శత్రుల ఎడను మిత్రుల ఎడను సమభావంతో మెలగువాడును మానవమానములు హీతోష్ణములు సుఖదుఃఖములు మొదలగు ద్వంద్వములను సమానముగా స్వీకరించువాడును ఆసక్తరహితుడును అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నర నిందాస్తులకు చలింపని వాడును మనన శరీర నిర్వహణకై లభించిన దానితోడనే తృప్తిపడువాడును నివాస స్థానములయందు మమతాశక్తులు లేనివాడును ప్రజ్ఞుడును అగు భక్తుడు నాకు ఇష్టడు ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యపాసతే శ్రద్ధ భక్తస్తే భక్తాస్తే మే ప్రియా ఉపర్యుక్త ధర్మ్యామృతమును సేవించుచు నిష్కామ భక్తి శ్రద్ధలతో మత్పరాయణులైన భక్తులు నాకు అత్యంత ప్రియులు ఓం తత్సమద్భగవద్గీతా సూపనిషత్స బ్రహ్మవిద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే యోగో నామ ద్వాదశోధ్యాయ అందరికీ ధన్యవాదములండి